Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. జన్వాడ ఫామ్ హౌస్ పై ఎన్నో అనుమానాలు వస్తున్నాయి. అయితే అసలు ఇది కేటీఆర్ దా కాదా, లేకపోతే ఆయన ఆయన పేరు మీద ఉంది? ఎందుకంటే మంత్రి హోదాలో ఉన్నప్పుడు కూడా ఆయన ఇక్కడే ఉన్నారు. దానిపైన రేవంత్ రెడ్డి అప్పుడు డ్రోన్ ఎగరేస్తారంటే కూడా వెంటనే ఆయన మీద కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. సో ఇలాంటి నేపథ్యంలో అసలు జన్వాడ ఫామ్ హౌస్ గురించి ఒక బెస్ట్ కంటెంట్ ఇస్తాను, అది కేటీఆర్ దా కాదనేది ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అయితే జన్వాడ ఫామ్ హౌస్ పై అనుమానాలు ఎన్నో ఎన్నో ఉన్నాయి. చాలా మందికి ఒక జీవో త్రిబుల్ వన్ పరిధిలోని భూముల్లో ఫామ్ హౌస్ను అక్రమంగా నిర్మించింది వాస్తవం కాదా అంటూ కూడా Congress అడుగుతుంది. వల్ల ఈ అక్రమ కట్టడాలని కేటీఆర్ లీజుకు ఎలా తీసుకున్నారు? అసలు ఈ అక్రమ కట్టడానికి అనుమతి ఇచ్చింది ఎవరు? లీజుకు తీసుకున్నందుకు ఎన్ని డబ్బులు కట్టారు? ఎలా ఇచ్చారు? ట్రిపుల్ వన్ జీవోకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ జరిగిన మాట వాస్తవం కాదా అంటూ కూడా Congress నిలదీస్తుంది. సో ఫామ్ హౌస్ ఎవరు కట్టినా ఎవరు కొన్నా అనుభవిస్తుంది మాత్రం కేటీఆర్ కుటుంబం కాదా? ఇంకా ఫామ్ హౌస్లో కేటీఆర్ ఉండడం, ఆయన సన్నిహితులే ఫామ్ హౌస్ చుట్టూ ఉన్న భూములు కొనుగోలు చేయడం చూస్తే బినామీ లావాదేవీలే అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. సో వాస్తవానికి Congress చెప్పేట్లు కూడా కొన్ని కొన్ని వాస్తవాలు కూడా ఉన్నాయి. సో నిజంగా తెలంగాణలో చాలా మంది లీడర్లకు ఫామ్ హౌస్లు ఉన్నాయి, కానీ Janwada farm house very very special. ఎందుకంటే త్రిపుల్ వన్ జీవో పరిధిలో అక్రమంగా దీన్ని నిర్మించాలనే ఆరోపణలు ఎప్పటి నుంచో ఉన్నాయి. సో దీనిపై పక్కా ఆధారాలతో మీ ముందుకు వచ్చాను. అయితే దీని చుట్టుపక్కల భూములు ఎవరివి అనేది బయటపెట్టింది. ఇప్పుడు హైడ్రా ఈ ఫామ్ హౌస్ పై దృష్టి సారించిన నేపథ్యంలో ఓనర్గా చెప్పుకున్న ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడంతో ఈ ఫామ్ హౌస్ పై మరోసారి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నగరంలోని కబ్జాలపై దృష్టి పెట్టిన హైడ్రా త్రిపుల్ వన్ జీవో పరిధిలోని అక్రమ కట్టడాలపై ఫోకస్ పెట్టింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న కట్టడాలపై కొరడా జులిపిస్తుంది. ఈ క్రమంలో జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. సో ప్రదీప్ రెడ్డి ఈ పిటిషన్ వేశాడు. జన్వాడ ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలోనే ఉండడంతో తమ కట్టడాన్ని హైడ్రా కూల్చే అవకాశం ఉందని ముందస్తు పిటిషన్ దాఖలు చేశాడు. కూల్చకుండా స్టే ఇవ్వాలని కోరాడు. సో ప్రతివాదులుగా తెలంగాణ ప్రభుత్వం, ఇంకా హైడ్రా కమిషన్, రంగారెడ్డి కలెక్టర్, ఇంకా శంకర్పల్లి రెవెన్యూ అధికారి, చీఫ్ ఇంజనీర్, ఇంకా లేక్ ప్రొటెక్షన్ కమిటీ సభ్యులు చేర్చారు. సో దీనిపై వాదనలు విన్న న్యాయస్థానం హైడ్రా విధి విధానాలు ఏంటని ప్రశ్నించింది. ఏ ప్రాతిపదికన ఏర్పాటు చేశారని కమిటీ లీగల్ స్టేటస్ను ప్రశ్నించింది. సో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలోని చెరువులు, కుంటలను కాపాడటమే హైడ్రా విధి అని ఏజీ హైకోర్టు వివరించారు. విచారణ అనంతరం పిటిషనర్ వాదనను తోసిపుచ్చింది న్యాయస్థానం. కూల్చివేత నిబంధనల ప్రకారమే ఉండాలని స్పష్టం చేసింది. సో జీవో తొంభై తొమ్మిది ప్రకారం ముందుకు సాగాలని హైడ్రాను సూచించింది. ప్రదీప్ కన్స్ట్రక్షన్ ఓనర్ ప్రదీప్ రెడ్డి పేరుకి జన్వాడ ఫామ్ హౌస్ ఓనర్, ఇది పక్కాగా ఇల్లీగల్ నిర్మాణం. సో కానీ ఇందులో ఉండేది మాత్రం కేటీఆర్ కుటుంబం. సో అందుకు ప్రదీప్కి అనేక చోట్ల రియల్ ఎస్టేట్ క్లియరెన్స్లు ప్రతిఫలంగా అందాయి. సోమాజిగూడలో యుఎల్సీ ల్యాండ్ కూడా మాజీ మేయర్తో కలిసి బెదిరించి క్లియర్ చేస్తున్నారు. ఈ ఫామ్ హౌస్ను కేటీఆర్కు లీజుకి ఇచ్చి ప్రభుత్వంలో అనేక పనులు చేయించుకున్నాడు ప్రదీప్ రెడ్డి. సో అప్పటి అప్పటి ప్రభుత్వ పెద్దలు సాగిన ఇతని ప్రయాణాన్ని రాస్తే అదొక క్రైమ్ మహాకావ్యం అవుతుంది, తీస్తే బ్లాక్ బస్టర్ సినిమా కూడా అవుతుంది. సో జన్వాడ ఫామ్ హౌస్ పై హైకోర్టులో వాదనలు జరుగుతున్న సమయంలోనే కేటీఆర్ దీనిపై రియాక్ట్ అయ్యారు. తనకు ఎటువంటి ఫామ్ హౌస్ లేదన్నారు ఆయన. సో ఇది తన మిత్రుడిదిగా చెప్పుకొచ్చారు. తాను తాను కేవలం లీజుకు మాత్రమే తీసుకున్నారని స్పష్టం చేశారు. ఫామ్ హౌస్ పై హైడ్రా ఎటువంటి చర్యలు తీసుకున్నా తనకి ఇబ్బంది ఏం లేదని, ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే తప్పకుండా కూల్చవచ్చని కూడా కావాలంటే తానే దగ్గరుండి కూలగొట్టిస్తానని అన్నారు కేటీఆర్. సో ఈ సందర్భంగా ఎఫ్టీఎల్ పరిధిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకా వివేక్ వెంకటస్వామి, గుత్తా సుఖేందర్ రెడ్డికి ఫామ్ హౌస్లు ఉన్నాయని కూడా కేటీఆర్ ఆరోపించారు. కేటీఆర్ ఈ ఫామ్ హౌస్లో ఉండడానికి ప్రత్యేక కారణం ఉంది. దీని వెనుక ఉన్న సర్వే నెంబర్ మూడు వందల ఒకటిలో ఆయన భార్య శైలిమ భూమిని కొనుగోలు చేశారు. అక్కడ పండ్ల తోటను కూడా వేశారు. ఈ భూమిలోకి వెళ్ళాలంటే ఫామ్ హౌస్కు వెళ్లే గేటు నుంచే వెళ్ళాలి. అంతేకాదు శంకర్పల్లికి వెళ్లే ప్రధాన రహదారి నుంచి కూడా శైలిమ భూమి మీదుగా ఫామ్ హౌస్కు ప్రత్యేకంగా మరో రోడ్డు నిర్మించారు. సో ఓవరాల్గా చూస్తే ఈ రెండు గేట్ల మధ్య ఉన్న స్థలం అంతా రకరకాల పేర్ల మీద ఉన్న అక్కడ వేసిన రోడ్లు సెటప్ చూస్తే మాత్రం కంట్రోల్ అంతా ఒక్కరిదే అని స్పష్టంగా అర్థమైపోతుంది ఎవరికైనా. అంతేకాదు ఫామ్ హౌస్ నుంచి మరోవైపున ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకు కనెక్ట్ అయ్యేలా మరో రోడ్డును కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎటువైపు నుంచి వచ్చినా ఫామ్ హౌస్కు వెళ్ళొచ్చు. ట్రిపుల్ వన్ జీవో పరిధిలో ఉన్న జన్వాడలో సర్వే నెంబర్ మూడు వందల పదకొండులో అక్రమంగా కేటీఆర్ ఫామ్ హౌస్ నిర్మించారంటూ గతంలో ఎన్జీటీలో ఫిర్యాదు చేశారు Cm Revanth Reddy. అయితే దీనిపై నిజానిజాలు తేల్చడానికి ఎన్జీటీ ఓ కమిటీని కూడా నియమించింది. ఆ కమిటీ రంగంలో దిగకుండానే హైకోర్టును ఆశ్రయించారు కేటీఆర్. తనకు ఫామ్ హౌస్తో ఎలాంటి సంబంధం లేదంటూ కూడా రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అంతేకాదు అది తనదంటూ ప్రదీప్ రెడ్డి కూడా హైకోర్టులో పిల్లి వేశాడు. రెండు వేల పద్నాలుగులో త్రిపుల్ వన్ జీవో నిబంధనలకు లోబడి పంచాయతీ నుంచి పర్మిషన్ తీసుకుని ఆ భవనాన్ని కట్టారని, ఆ దాన్నే తాను కొనుగోలు చేసుకున్నాడు. ఒకవేళ అభ్యంతరాలు ఉంటే పర్మిషన్ తీసుకున్న ఆరు నెలల్లో చెప్పాలి తప్ప ఇప్పుడు అక్రమం చెప్పడం కరెక్ట్ కాదంటూ కోర్టు దృష్టికి తీసుకెళ్లాడు. సో అసలు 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 ఓనరే కానీ కేటీఆర్కు నోటీసులు ఎలా ఇస్తారంటూ కూడా ఆయన న్యాయవాదులను కూడా ప్రశ్నలు వినిపించారు. వీళ్ల వాదనలో ఏకీభవించిన జస్టిస్ రాజశేఖర రెడ్డి, జస్టిస్ నవీన్ రావు ధర్మాసనం ఎన్జీటీకి ఈ కేసులో జోక్యం చేసుకునే అధికారం లేదంటూ కూడా తీర్పిచ్చింది. సో దీంతో ఈ కేసు మళ్ళీ క్లోజ్ అయింది. అయితే రెండు వేల ఇరవై ఇరవైలో బాల్క సుమన్ చెప్పిన మాటలను బట్టి నాలుగేళ్ల క్రితమే కేటీఆర్ ఆ ఫామ్ హౌస్ను లీజు తీసుకున్నట్టు తేలింది. అప్పటి నుంచి ఆయన కుటుంబం అక్కడే ఉంటుంది. ఇటు రేవంత్ రెడ్డిపై నార్సింగి పోలీసులు పెట్టిన కేసులోనూ కేటీఆర్ అక్కడే ఉంటున్నారన్న విషయాన్ని ప్రస్తావించారు. కాబట్టి కేటీఆర్ తనకు సంబంధం లేదంటూ కోర్టుకు చెప్పిన మాట అవాస్తవం. ఆయన దాన్ని లీజుకు తీసుకుని ఉంటారన్న విషయాన్ని కోర్టుకు చెప్పకుండా దాచిపెట్టారు. వాస్తవానికి ఈ భూములు సత్యం రామలింగరాజు కుటుంబానివి. సత్యం స్కామ్ తర్వాత IT ఆధీనంలోకి వెళ్ళాయి. KCR ప్రభుత్వం వచ్చాక జన్వాడలోని భూములు IT department సీజ్లో ఉన్నప్పటికీ సర్వే నెంబర్ మూడు వందల పదకొండులో ఫామ్ హౌస్ నిర్మాణం జరిగింది. జన్వాడ ఫామ్ హౌస్ను తాను లీజుకు మాత్రమే తీసుకున్నానని తాజాగా మరోసారి చెప్పిన కేటీఆర్ Congress నేతల ఫామ్ హౌస్లపై కూడా ప్రశ్నించారు. ఈ క్రమంలో తన పేరును ప్రస్తావించడంపై ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి స్పందించారు. తాము త్రిబుల్ వన్ జీవోకి ఉల్లంఘించలేదన్నారు. తనపై అబద్ధాలను ప్రచారం చేస్తే ఊరుకునే లేదంటూ కూడా హెచ్చరించారు. సో కేటీఆర్ పై పరువు నష్టం దావా వేస్తామని కూడా హెచ్చరించారు. ఒకవేళ తాము నిబంధనలను ఉల్లంఘిస్తే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. మరోవైపు Congress వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ స్పందించారు. హైడ్రాను చూసి కేటీఆర్ భయపడుతున్నది వాస్తవం అన్నారు. ఫిరంగినాలా మూసేసి ఇంద్రభవనం లాంటి ఫామ్ హౌస్ను కేటీఆర్ కట్టారని ఆరోపించారు. ఎవరైనా ఇళ్లను లీజుకు తీసుకుంటారని కేటీఆర్ మాత్రం ఫామ్ హౌస్ తీసుకున్నారని కూడా చెబుతున్నారని, బినామీల పేరుతో ఆక్రమణలకు పాల్పడ్డారని మండిపడ్డారు. దీన్ని తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి బయటపెట్టారని కూడా గుర్తు చేశారు. వాస్తవానికి ఈ జన్వాడ ఫామ్ హౌస్ గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.